Hello everyone, welcome back to our channel. So మనము RRB NTPC previous years questions మనకి డిస్కస్ చేసుకుంటున్నాం కదమ్మా. సో ఈ వీడియోలో భాగంగా మనము ప్రీవియస్గా నేను ఎయిటీ క్వశ్చన్స్ దగ్గర నుంచి ఆపేశాను. So eighty eighty one question నుంచి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను, ఓకేనా? సో ఎవరన్నా ఆ వీడియోస్ చూడకపోయి ఉంటే వెంటనే ఆ వీడియోస్ చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతాయి. ఓకే, సో ఇంకెందుకు లేట్, వీడియో బిగిన్ చేసేద్దాము. సో మన ఎయిటీ వన్ క్వశ్చన్ ఏంటి అంటే మా, సో పేర్ రిలేషన్షిప్, ఓకేనా? సో రిలేషన్షిప్ లైక్ ఎనాలజీ అనమాట. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే మనకి ఫసల్ బీమా యోజన. సో ఇంటిమే ఇంటి ఇంటిమేటరీ లెవెల్స్ ఆఫ్ బీమ్ ప్రొవైడ్ అండ్ ప్రథమ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకి సంబంధించి. సో ఇవి మనకి three indemnity levels seventy percent, eighty percent, ninety percent. Okay, next చూసుకుంటే మనకి సింప్లిఫికేషన్స్ మా, ఓకేనా? సో ఇది మనకి సింప్లిఫికేషన్ కాన్సెప్ట్ మెథడ్ అనమాట. Okay, next what kind of organization is NATO? North Atlantic Treaty Organizations. ఈ నాటో అనేది మనకి ఎటువంటి టైప్ ఆఫ్ ఆర్గనైజేషన్ అని అంటున్నారు. సో ఇది inter governmental military alliance. So ఇది ఒక మిలిటరీ అలియన్స్కి సంబంధించిన సంస్థ. ఓకే, నెక్స్ట్ సో ఇది మనకి ఏంటి అంటే ఇది నెంబర్ సిస్టమ్ బేస్ మా, ఓకేనా? సో నెంబర్ సిస్టమ్ నుంచి ఈ క్వశ్చన్. నెక్స్ట్ సో ఇందులో నేను ఏంటి అంటే యాప్టిట్యూడ్ రీజనింగ్ ఏ కాన్సెప్ట్స్ నుంచి ఇస్తారో చెప్తాను. జనరల్ అవేర్నెస్ మాత్రం నేను డిస్కస్ చేస్తాను, ఓకేనా? సో ఇది చూసుకుంటే మనకి బార్ గ్రాఫ్స్ మా, ఈ బార్ గ్రాఫ్స్ నుంచి మనకి ఎక్కువగా అడిగేది యావరేజెస్ అడుగుతూ ఉంటారు, సో రేషియో అడుగుతూ ఉంటారు, అప్రాక్సిమేట్ వాల్యూ అడుగుతూ ఉంటారు. సో ఇలా డిఫరెంట్గా అడుగుతూ ఉంటారు. ఓకే, సో హయ్యర్ ఎవరున్నారు, లోయర్ ఎవరున్నారు, సో రెండింటికి కంపారిజన్ ఎంత, డివిజన్ ఎంత, సో ఇలాంటివి అడుగుతారు బేసిక్గా. ఓకే, సో ఇవే క్వశ్చన్స్ ఇంకా రిపీటెడ్గా ఉన్నాయి. సో అప్ టు మనకి నైంటీ వరకు కూడా ఇవే ఉంటాయి, చూసుకోండి కావాలంటే. నెక్స్ట్ చూసుకుంటే మనకి statements and assumptions, statements and conclusions, ఓకేనా? కంక్లూషన్స్ వేరు, ఎజంప్స్ ఎజంప్షన్ వేరు. ఎజంప్షన్స్ మనం ఆలోచించి పెడతాం. ఓకే, సో వాటికి డిఫరెన్స్ తెలుసుకొని ఒకసారి ఆన్సర్ చేయండి. నెక్స్ట్ చూసుకుంటే మనకి పారాగ్రాఫ్ క్వశ్చన్స్ మా. సో ఒక పారాగ్రాఫ్ చదువుతాం, వాళ్ళు క్వశ్చన్ ఇస్తారు, అందులో చూసి మనకి ఆ ఆ పారాగ్రాఫ్ని అర్థం చేసుకొని దానికి కరెక్ట్ ఆన్సర్ ఏంటో మీరు చూడాలి. అది ఎలా అడుగుతారు అంటే వాళ్ళు ర్యాంకింగ్ వైజ్గా అడుగుతారు, ఓకేనా? సిట్టింగ్ అరేంజ్మెంట్ ఫార్మాట్లో అడుగుతారు, డిఫరెంట్ టైప్గా అడుగుతారు. ఓకే, సో ఏ కాన్సెప్ట్ అయినా సరే మీరు పెట్టేటట్టు ఉండాలి. ఇదిగో నెక్స్ట్ కూడా ఇది మనకి ranking method. So ranking bottom top ఎవరున్నారు, మిడిల్ ఎవరున్నారు, సో అది కాన్సెప్ట్. నెక్స్ట్ చూసుకుంటే మనకి నెంబర్ సిరీస్, లెటర్ సిరీస్. ఇది సారీ నెంబర్ సిరీస్ కాదు, letter series. Okay, next repeated series ఏవైతే ఉంటాయో అది, ఇది మనకి నెంబర్ సిరీస్. నెక్స్ట్ మా, సో నెక్స్ట్ మనకి Blood relations topic. Okay, blood relations. Next చూసుకుంటే coding and decoding. And next ఇది కూడా మనకి పారాగ్రాఫ్ క్వశ్చన్ ఏమా, సో పారాగ్రాఫ్ రిలేటెడ్ క్వశ్చనే. సో ఇది మనకి వెయిట్స్ యావరేజెస్ రిలేటెడ్. ఓకేనా, weights weights with respect to averages. Next చూసుకుంటే ఇది కూడా మనకి ర్యాంకింగ్ సైట్. ఓకేనా, సో ర్యాంకింగ్ కాన్సెప్ట్. నెక్స్ట్ మనకి నెంబర్ సిరీస్. ఓకేనా, సో ఇది మనకి నెంబర్ సిరీస్ కాన్సెప్ట్. సో ఇది మా మనకి సిక్స్ ఫోర్ ట్వంటీ ట్వంటీ వన్కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. సో సక్సెస్ఫుల్గా మనము సిక్స్త్న జరిగిన క్వశ్చన్ పేపర్ డిస్కస్ చేసేసుకున్నాము. సో అయిపోయినాయి, ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. నెక్స్ట్ మనం సెవెంత్న అడిగిన క్వశ్చన్ పేపర్ మనము డిస్కస్ చేసుకుందాం. ఓకేనా, సో I hope మీరు ఈ వీడియోస్ కంటిన్యూగా చూసి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో కూడా యాప్టిట్యూడ్ రీజనింగ్ మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనమ్మా, సో మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో మర్చిపోకండి. Okay, thank you for watching. Take care, bye.